Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మీకు ముందుగా శాంతి సమాధానాలు, ముందుగా నా హృదయపూర్వక వందనాలు. మీకు మీ కుటుంబాలకి సమాధానము అనుగ్రహించబడునుగాక. రక్షణ ఆనందము సంతోషము మీకు దినదినము ప్రభువునందు మీ యొక్క ఆయన యొక్క వాత్సల్యత మీ ఎడల దినదినము ఆయన కృప చూపునుగాక. కృప ఎంబడి కృప మీకు కలుగుజేయునుగాక. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఆమేన్, ఆమేన్. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మరి శుభ వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి సందేశం ఏమిటయ్యా అంటే, ఆ చాలా మంది ఈ యొక్క సృష్టి గురించి రకరకాలుగా పరిశోధన ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. ఈ సృష్టి ఎలా చేయబడి ఉంది, ఈ సృష్టి రహస్యం ఏమిటి? చంద్రమండలం వెళ్ళినప్పుడు అక్కడ చిన్న బెల్లముగా చిన్న బెల్లముగా జరిగినట్లుగా మనకి కనిపిస్తుంది. సృష్టి చేయబడినప్పుడు అలాగనే భగవంతుడు చేశాడా అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మరి ఆ యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనములో అలాగ చేయలేదు. ఈ యొక్క భూమిని నిర్మించినప్పుడు, ఈ సృష్టిని నిర్మి నిర్మాణం చేసినప్పుడు సకరంగా ఎక్కడా కూడా చిన్న భిన్నము కాకుండా మరి ఆయన చేసినట్లుగా అక్కడ చెప్పలేదు. కానీ చంద్రమండలం పోయి మనం చూస్తే అక్కడ గుంటలు గుంటలుగాను చిన్న భిన్నముగా అయిపోయినట్లుగాను మనము మన యొక్క ఆ సృష్టికి కావాల్సిన ఆ యొక్క మ్యాప్ చూసినప్పుడు చంద్రమండలం మీదకి వెళ్ళిన మన యొక్క సైన్స్ పరంగా ఉన్నవారు కావచ్చు, మరి పరిశోధన చేసిన వారు కావచ్చు, మరి ఆ యొక్క ఫొటోస్, ఆ యొక్క డ్రాయింగ్స్ వేసినప్పుడు చూసినప్పుడు అక్కడ చిన్న భిన్నముగా పాడైపోయినట్లుగా మనకు కనపడింది. అంత మాత్రమే గాక ఆది కాండము మొదటి అధ్యాయములోనే ఏం జరిగింది అంటే ఆయన అంటాడు, ఆయన అగాధ జలముల పైన ఆత్మ అల్లాడుచూ ఉండెను. అగాధ జలముల పైన అల్లాడుతూ ఉండటం ఏమిటి ఆత్మ అంటే? ఎందుకు అల్లాడుతూ ఉన్నాడు? అగాధ జలముల మీద దేవుని ఆత్మ ఎందుకు అల్లాడిపోతున్నాడు అనేది అన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో దేవుడు చేసినవన్నీ కూడా అంతా కూడా మరి దేవుడు పరిశుద్ధ గ్రంథములో పొందుపరచలేదండి. మనకి ఆది కాండములోనే మనకి కొన్ని భావాలు ఎత్తపడతాయి, కొన్ని ఆలోచనలు, కొన్ని డౌట్స్ వస్తాయి. కానీ మనకు కలిగిన డౌట్స్ అన్ని కూడా అక్కడ చేర్చబడలేదు. ఎందుకంటే హనోకు మనం పరిధిలో తీసుకున్నా ఆయన దేవుడితో నడిచాడు. సుమారు మించు మించు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు ఆయన నడిచాడు.
ఉదాహరణకి. కానీ ఈ యొక్క సావాసములో ఈ యొక్క మరి ఇద్దరి మధ్య ఏమేమి జరిగింది? హనోకు జీవితంలో హనోకు యొక్క స్టోరీ కొంచెం మటుకే ఉంటుంది, కానీ పూర్తిగా లేదు. అసలు పరిశుద్ధ గ్రంథము అరవై ఏడు పుస్తకాలు మనము మనకి ఇస్తుంది, మనము మన చేతుల్లో ఉంచబడింది అరవై ఆరు పుస్తకాల గ్రంథమే. ఉదాహరణకి వాస్తవంగా పరిశుద్ధ గ్రంథము అరవై ఏడు పుస్తకాల గ్రంథం, కానీ మనకి అరవై ఆరు పుస్తకాల గ్రంథముగా అయిపోయింది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సృష్టి గురించి ఎన్నో పరిశోధనలు, ఎన్నెన్నో పరిశోధనలు ఇప్పటికీ అంతుపట్టని రహస్యాలు అని చెప్పవచ్చు. సైన్స్ పరంగా ఉండవారైనా సరే ఆయా పరిస్థితుల్లో ఇప్పటికీ సైన్స్ ఫిట్గా వారిచ్చిన సాక్ష్యం ఏంటంటే మాకు అంతుపడతలేదు ఈ సృష్టి రహస్యము, ఈ యొక్క సృష్టి ఎలాగ చేయబడి ఉందో, ఇలాగా ఉండటానికి కారణం ఏమిటో, బల్లపరుపుగా ఉందా రౌండ్గా ఉందా అనేది ఇప్పటికీ సైన్స్ పరంగా ఉన్నవారు అంతుపట్టని పరిస్థితులు వారి యొక్క పరిశోధనలో నిర్ధారణ తేలింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక ఋషి అంటాడు, ఆ ఋగ్వేద సంహిత పదవ శ్లోకము ఎనభై ఒకటవ మంత్రములో ఇక్కడ చెప్పబడిన మాటలు కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేసుకొస్తాను. సృష్టికాలమున విశ్వకర్మ దేనిని ఆశ్రయించాడు? వెచట నుండి ఇచ్చుటూ అతడును ఆ సృష్టి కార్యము ఆరంభించాడు. విశ్వకర్మగు ఈ విశ్వకర్మ సమానమును వే సమానము నిలిచి వే స్థలమున ఆ వే స్థలమున నిలిచి భూమిని నిర్మించాడు, ఆకాశమును వేర్పర్చినవాడు. అంటే ఇక్కడ ఋషి అంటాడు, విశ్వకర్మ ఏ స్థలమున నిలిచి ఈ యొక్క భూమిని నిర్మాణము చేశాడు. ఇక్కడ ఆయనకు ఒక డౌట్ వచ్చింది, కొన్ని డౌట్స్ వచ్చాయి. అయితే ఈ విశ్వకర్మ అనే ఆయన గురించి మనకి ఆ శుక్ల యజుర్వేదంలో కూడా చెప్పబడి ఉన్నది. ఈ విశ్వకర్మ అనే ఆయనకి ముప్పై తొమ్మిది పేర్లు ఉన్నాయి. ఈ అవతారం ఎత్తాడు, ఆ అవతారం ఎత్తాడని కాదుండోయ్.
ఈయనకి ముప్పై తొమ్మిది పేర్లు ఇవ్వబడి ఉన్నాయి. వేదం చెప్పిన సాక్ష్యం. ఇంకా చాలా పేర్లు ఉండవచ్చు అని నేను నా యొక్క నమ్మకం. ఆయన భగవంతుడు కదా. ఋషులకి అంతవరకే తెలిసింది, అంతవరకే వాళ్ళు మించన చేశారు. ముప్పై తొమ్మిది పేర్లు ఉన్నట్లుగా మనకి వేదాలలో సాక్ష్యం ఉంది. శుక్ల యజుర్వేద సంహితలో కూడా ఆయన యొక్క పేర్లు చెప్పబడ్డాయి. అయితే ఏ స్థలము నుండి విశ్వకర్మ భూమిని ప్రారంభం చేశాడు, ఆకాశమును విభాగించాడు అని ఇక్కడ ఒక ఋషి అడుగుతూ ఉన్నాడు. మనకి ఆ విశ్వకర్మ అనే ఆయన భూమి ఆకాశములు నిర్మాణము జరగక మునుపు అనేక రకాలుగా పిలువబడ్డాడు. మనకి ఆ పరిశుద్ధ గ్రంథములో కూడా మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు వారికి యేసు అనే ఒక నామమే కాదండి, ఆయన అగ్నినై ఉన్నాడు. వారు అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయములో పెంతుకోస్తు దినమున మేడగది పైన వారు కూడి ఉన్న ఆ మేడగది అంతా కూడా అగ్ని నేలకల వలె అగ్ని దిగినప్పుడు విభాగింపబడి వారి మీదికి అగ్ని కుమ్మరింపబడ్డాడు. అక్కడ అగ్ని. తర్వాత పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనములో యేసు ప్రభు వారు ఇలాగ చెప్పాడు. ఏమని? ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను పొందితే నీ తప్ప నా రాజ్యం చేరడు. తర్వాత యోహాను భక్తుడు కూడా ఆయన, నేను మీకు నీటితో బాప్తిజం ఇస్తున్నాను, నా వెనక వచ్చేవాడు అగ్ని చేత మీకు బాప్తిజం ఇస్తాడు. యేసు ప్రభు వారికి బైబిల్ గ్రంథములో అనేక పేర్లు, యెహోవా దూతని, యెహోవాయే దేవుడని, యెహోవా ఆయనని. నిర్గమకాండములో మూడో అధ్యాయములో మోషే ఆ యొక్క పర్వతము తట్టు వస్తూ వచ్చినది దూతగా ఉండి ఆ పొదలో ఉండి చూస్తాడు. తీరా అక్కడ యెహోవా మోషేను చూసెను. అనేక రకాలైన నేమ్స్, పేర్లు యేసయ్యకు ఉన్నాయండి. చాలా మంది మూర్ఖత్వంతో మూర్ఖ వాదన చేస్తూ ఉంటారు, ఇతండ వాదన చేస్తూ ఉంటారు. ఈరోజు నరకం అనేది ఉన్నదిరా నాయన, నరకం అనేది ఉన్నది, ఉందని సరి చేసుకుంటే మంచిది కదా. ఈ భూమి మీద ఉండగానే మరి కొన్ని లోపాలు, కొన్ని పొరపాట్లు సరిదిద్దుకుంటే, ఒకవేళ నరకం అనేది లేకపోతే వచ్చే నష్టమేమిటి? ఒకవేళ నీ మాట తప్పు అయి నువ్వు లేదు అనుకున్న నరకము ఉన్నదనుకో, మరి నీవు అక్కడి నుంచి మళ్ళా వెనక్కి పంపబడతావా? లేదు కదా. నీ స్నేహితులు, స్నేహితురాళ్ళు, బంధువులు, విరుగువారు, పొరుగువారు, అయినవారు, కానివారు ఎంతో మంది ఊరికి ఉత్తరాన పెట్టబడ్డారు. కానీ పోతున్న వారుని చూస్తున్న నీవు నిద్రపోతున్నావు, భ్రమపడుతున్నావు. సావు అనేది కన్ఫామ్ అని తెలుసు, కానీ చనిపోతున్న వ్యక్తి ఏ స్థానానికి వెళ్ళిపోతున్నాడా, అది ఎవరు చూశారులే అని చెప్పి టెక్ టేజీ తీసుకుంటున్నావు. సీరియస్గా తీసుకోవట్లా, టెక్ టేజీ తీసుకుని ఎవరు చూశారులే అని కొట్టి పడేస్తున్నావు. కానీ సావు అనేది ఒకటి ఉన్నది, అది కన్ఫామ్. ఆ సావు అనేది ఉన్నది కానీ పోతున్న వారే కానీ తిరిగి వచ్చే దాఖలాలు లేవు. ఒకవేళ పోయి తిరిగి వస్తే నేనే పెద్ద భాగాలు పెట్టి దేశ దేశాలు ఊరూరు కోటాలు పెట్టి మా వాళ్ళు పోయొచ్చారు, వీళ్ళు పోయారు, ఇతను చనిపోయి పొయ్యి వచ్చాడు, అక్కడ నరకము లేదట, పూల తోటలు ఉన్నాయట, ఆ పూల తోటల్లో కొన్ని రోజులు నీళ్లు బట్టి ఇతను వచ్చాడని చెబుతున్నాడని చెప్పి చెప్పొచ్చు. కానీ పోతున్న వారే గాని తిరిగి వచ్చేవాళ్ళు లేరు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఎందుకు ఆలస్యము? నరకం అనేది సత్యం. అందుకే వేదాలు సాక్ష్యం ఇచ్చాయి, ఋషులు, తపస్సు సంపన్నులు, అనేక ఉపనిషత్తులు సాక్ష్యం ఇచ్చాయి. పాపాదస్యం మరణ ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి, పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని యారదు పురుగు జావదు. చాలా మంది ఇతండ వాదము చేస్తారు గాని ఇతండ వాదము చేస్తారు గాని భగవంతుడు ఎందుకు ఈ సృష్టి చేశాడా, మనుషులుగా మనల్ని ఎందుకు తీసుకొచ్చాడా, అసలుకి మనము చనిపోయిన తర్వాత ఏ స్థానానికి వెళ్ళిపోతున్నాము, మనకి మరలా జన్మం ఉన్నదా, ఎంతవరకు న్యాయము, ఎంతవరకు కరెక్టు? ఒక వ్యక్తి ఈ యొక్క దేహములో ఉండి అనేక తప్పులు చేసి అతను వెళ్ళిన తర్వాత మరలా ఒక రూపములోనే వస్తారు, ఒక రూపములోనే ట్రాన్స్ఫర్ అవుతారని ఒక మూఢనమ్మకము, మూఢాచారములోనే ఆ యొక్క విశ్వాసములు కొట్టు మిట్టాడిపోతున్నాం.
ఒకసారి జన్మించిన వాడు మరలా చనిపోయిన తర్వాత మరలా ఇంకొక రూపములోకి ట్రాన్స్ఫర్ అయ్యి అమ్మ కడుపులోకో, మరలా ఇంకొక ఆమె కడుపులోకో, మరలా ఇంకొక ఆయన కడుపులోనో పడడు. ఎందుకంటే బైబిలు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది. దేహముతో జరిగించినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నువ్వు లేడు అనుకుంటున్న ఆ యేసు ప్రభు వారి ఎదుట నువ్వు నిలబడాల్సిందే. బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. బైబిలులో ఒక సున్నాయనను పళ్ళైనను తప్పిపోదండి. బైబిల్లో చెప్పబడిన అన్నీ కూడా అరవై ఏడు పుస్తకాల గ్రంథములో చెప్పబడినవన్నీ కూడా యేసు ప్రభు వారు చెప్పిన మొత్తము కూడా నెరవేర్పడుతున్నాయి, నెరవేర్చబడ్డాయి. చాలా వరకు నెరవేరాయి, చాలా వరకు నెరవేర్చబడ్డాయి. ఇది సత్యం. కొరింథీ రాసిన పత్రిక రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదో వచనములో మనము దేహముతో జరిగించినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము లెక్క అప్పజెప్పాలి. వ్యర్థమైన ప్రతి మాటకి మనము విమర్శ దినాన లెక్కప్పజెప్పాలి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనములో రాయబడి ఉంది. ఓ సహోదరి సహోదరులారా, మీరు లేరు, యేసు ప్రభు దేవుడు కాదు అని మొండిగా వితండ వాదనగా కూర్చొని ఒక జాతికి సంబంధించిన వాడని, విదేశీయుడని రకరకాలుగా కలుపుకొని మీ యొక్క మనోభావాలను మూసివేసిన, మీ గుడ్డితనం కలగజేసిన ఇక సంబంధమైన దేవత ఒకటి ఉందన్న సంగతి మర్చిపోయి మీరు పట్టిన దానికి మూడే కాళ్ళని బ్రతుకుతున్న వారులారా, ఆ బడి నుంచి మారండి. బడి మారితే బ్రతుకు మారిద్ది. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు, బ్రతుకులు మారలా, త్రాగుబోతులు మారలా, నరహంతకు నరహంతకులు మారలా, వ్యభిచారం చేసే వ్యభిచారులు మారలా. కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు యొక్క మాటల బట్టి, పరిశుద్ధ గ్రంథమును బట్టి, యేసయ్య చెప్పిన మాటలు బట్టి ఈరోజు నరహంతకులు మారిపోయారు, త్రాగుబోతులు మారిపోయారు, మాంత్రికులు మారిపోయారు. రకరకాలుగా పాపము జీవనోపాధి నిమిత్తము ఒళ్ళమ్ముకొని బ్రతికే వాళ్ళు సైతము ఈరోజు మారిపోయారు. ఎంతో మంది తెలుసుకున్నారు. ఇంకా చాలా మంది చాలా మంది మార్పు చెంద చెందారు. కానీ కొద్ది మంది ఇంకా మారలేదు, తెలుసుకోలేదు. ఎందుకంటే అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాడు మానవుడు. నిజమైన వెలుగు ఉంది, అది అందరినీ వెలిగిస్తానికే లోకములోకి వస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో ఈ యొక్క నిజమైన వెలుగు గురించి రాయబడి ఉంది. ఇక ఆలస్యం ఎందుకు? ఇక్కడ ఏ స్థానములో నిలిచి విశ్వకర్మ ఈ భూమిని నిర్మాణం చేశాడు, ఆకాశమును విభాగించాడు అని కొన్ని ప్రశ్నలు, డౌట్స్ లేవనెత్తాడు ఈ ఋషి.
కానీ ఏ స్థానంలో ఉండి చేశాడో మనము ఆయనకు అక్కడికి వెళ్ళి నాకు అడుగుదాము. అయితే విశ్వకర్మ అనే ఆయనే ప్రభువుని యేసుక్రీస్తుగా వచ్చాడు. ఈ విశ్వకర్మే ప్రభువుని యేసుక్రీస్తుగా వచ్చి మానవులందరి కోసము బలిదానమును చేసి మరలా ఆయన రాబోతున్నాడు రెండో రాకడలో. ఆయన ఎవరయ్యా అంటే యేసుగా వచ్చిన వాడే మరలా రెండో రాకడలో మరలా యేసుగా రాబోతున్నాడు. బైబిల్లో చెప్పబడిన ప్రతి ఒక్క ప్రవచనము నెరవేర్పు మనం చూస్తున్నాం. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం, ఇది నిత్యం, ఇదే సత్యం, సత్యమైన మార్గం. క్రైస్తవము మతము కాదు, మార్గము. ఇకనైనా మారు మనసు పొందండి, మార్పు చెందండి, మీ కుటుంబాలకు రక్షణ కలుగునుగాక.